మరి Mahabharatamలో కుంతీదేవి Karna ని వదిలిపెట్టేసింది, విడిచిపెట్టింది. సో దాని గురించి చాలా మంది నిందించారు ఆవిడ్ని. సో దాని గురించి మీ ప్రస్తావనలో ఏం చెప్తారు?
ఆవిడ కుంతిభోజుడి ఇంటికి వచ్చిందంటే పెంచుకున్నాడు పిల్లలు లేక. ఆవిడ పేరు పృథ. కుంతిభోజుడు పెంచుకున్నాడు కనుక kunti అన్నారు. ఆవిడ చాలా సౌమ్యంగా ఉండేది. వారింటికి దుర్వాసుడు వచ్చినప్పుడు ఆయనకి సేవ చేసింది. దుర్వాసుడు అసలే కోపిష్టివాడు. ఆయన సేవ చేస్తే ఆయన సంతోషించి ఆవిడకో వరం ఇచ్చాడు. ఆవిడ అడగలా, ఆయనే ఇచ్చాడు. నువ్వు ఏ దైవాన్ని తలుచుకుని నువ్వు కోరుకుంటే ఆ దైవం వచ్చి నీకు సంతానాన్ని ప్రసాదిస్తాడని. చిన్న పిల్ల, 12 ఏళ్ళు కూడా ఉన్నాయో లేదో ఆ సమయంలో ఆయన ఇచ్చాడు, వెళ్ళిపోయాడు. బాల్య చాపల్యం. పిల్లలు చూడండి, కొత్తగా రాయడం నేర్చుకున్నప్పుడు అన్ని చోట్ల రాస్తూ ఉంటారు.
అవును
ప్రయోగం చేయాలని, పనిచేస్తుందా లేదా,
అవును, ఎక్స్పెరిమెంట్.
దాంతో ఆవిడ ఈ మంత్రం పనిచేస్తుందా అని చాపల్యంతో అలా నిలబడితే ఉదయిస్తున్న సూర్యుడు కనపడ్డాడు. ఈ మంత్రం చదివి సూర్యుడిని చూస్తూ మంత్రం చదివింది. సూర్యుడు వచ్చాడు. సూర్యుడు వచ్చాడు, వచ్చి ఆవిడని స్పృశించాడు. అంటే నీకు సంతానాన్ని ఇస్తానంటే, అదేమిటి నే కన్యని, నాకు సంతానాన్ని ఎట్లా ఇస్తావు అంటే, మరి నువ్వు నన్ను పిలిచాక నేను పని చెయ్యాలి కదా, మీట వేస్తే దీపం వెలగాలి, విద్యుత్ దీపం. నువ్వు పిలిచావు, మంత్రానికి నేను వచ్చాను, సంతానాన్ని ఇస్తాను అన్నాడు. అయ్యయ్యో నే కన్యని, తండ్రి చాటు బిడ్డని, నాకు ఎట్లా అంది. అంటే నీ కన్యాత్వం పోకుండా నీకు సంతానం ఇస్తాను అన్నాడు. అంటే ఆయన స్పర్శ మాత్రంతో ఆవిడికి కుమారుడు కలిగాడు అని చెప్తారు.
కానీ ఇది లోకానికి తెలియదు, బట్ నిందలు అయితే పడింది కదా.
పడింది. వెంటనే ఆ కుమారుడు ఎలా ఉన్నాడు అంటే మంచి సహజ కవచకుండలాలతో ఉన్నాడు. దీనికి ఒక కారణం కూడా ఉంది వేరే. మంచి కవచం కుండలాలు కూడా ఉన్నాయి, చక్కగా సూర్యుడిలాగా ప్రకాశిస్తూ ఉన్నాడు.
అవును, కవచకుండలాలు.
అటువంటి పిల్లవాడిని గంగలో ఒక తొట్టెలో పెట్టి జాగ్రత్తగా పంపించాడు. ఇలాంటి వాడు ఎవరైనా ఇప్పుడు భగవంతుడు ఇచ్చాడు అంటే, సూర్యభగవానుడు గంగానదిలో వేస్తే అతడి మీద సూర్యరశ్మి ప్రసరిస్తూనే ఉంటుంది కదా.
అవును,
అతడు ఏదో విధంగా ఎవరో ఒకళ్ళు అతన్ని, ఇటువంటి దివ్యమైన కాంతితో ఉన్న పిల్లవాడిని ఎవరో ఒకళ్ళు పెంచుకోకపోతారా అన్న ఉద్దేశంతో అలా పెట్టింది. ఎక్కడా పడిపోయేటట్టుగా పెట్టాల. అది తండ్రి చాటు బిడ్డవడం, బాల్య చాపల్యం. చాలా చిన్నది ఆవిడ. ఇంకా అసలు ఆ యుక్తాయుక్త విచక్షణా జ్ఞానం కూడా అంటే సహజంగా ఉండడమే తప్ప పెద్దరికంగా నిర్ణయం తీసుకునేటటువంటి స్థితిలో లేకుండా చేసినటువంటి పని. దానికి ఆవిడ జీవితాంతం పశ్చాత్తాపడుతూనే ఉంది. కుమారాస్త్ర విద్యా ప్రదర్శనంలో Karna ని చూసి నీవు సూతుడవు అనంగానే ఈవిడ మూర్ఛపోయింది కూడా. పక్కనున్నటువంటి వాళ్ళు ఆవిడకి ఆ నీళ్లు జల్లి మూర్ఛ నుంచి తేర్చాల్సి వచ్చింది. ఆ బాధ ఆవిడకు ఉండనే ఉంది. ఎందుకంటే గుర్తుపట్టకుండా ఉండడానికి వీల్లేదు. సహజ కవచ కుండలాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా గుర్తుపడతారు.
ఖచ్చితంగా
గుర్తుపట్టడానికి వేరే గుర్తులు ఏం అక్కర్లేదు, ఇచ్చాలు. గుర్తుపట్టింది, బాధపడింది. ఆవిడ నిజంగా గొప్ప మాతృహృదయం కలిగిందేనండి. తర్వాత మాద్రి యొక్క సంతానాన్ని ఎంత బాగా పెంచింది ఆవిడ. అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు తన కొడుకుల కన్నా మాద్రి కొడుకు గురించే బాధపడింది కదా.
అవును.
ద్రౌపదీదేవి కూడా అత్తగారిని మెచ్చుకుంది.